Welcome to Harinya sarees. మనం ఈరోజు చూపించబోయే శారీ ముట్టుకు సాటిన్ ఫ్యాబ్రిక్ మీద Shilpakala బ్రాండెడ్ మనకి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. కింద మనకి పంచదార స్టోన్ అంటే చాలా ఒక బిగ్ స్టోన్ అండి, చిన్నవి కాదు, బాగా ఉన్నాయి స్టోన్ అయితే. ఇది సన్న స్టోన్, ఇది ఒక బిగ్ స్టోన్ వచ్చింది. మనకి అంచు కట్ బార్డర్ వస్తుంది. మనకి కట్ బార్డర్ కూడా మీకు చూపిస్తాను ఒక శారీ ఓపెన్ చేసి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సాటిన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా అంటే చాలా బాగుంది. మనకి లైట్ గా ఓపెన్ చేస్తాం శారీని. మనకి ఈ ప్యాచ్ కూడా చూడండి, మనకి కట్ బార్డర్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది ఐటమ్. మనకి హ్యాండ్స్ కూడా ఇస్తారండి బ్లౌజ్ కి, చాలా బాగుంది. శారీ బయట కూడా కట్ బోర్డర్, మొత్తం కట్ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లా వస్తుందండి, చాలా బాగుంటుందండి అంచు. ఇది కట్ బోర్డర్ వస్తుంది. బయట కూడా మన కట్ బోర్డర్, అంచు కూడా చాలా కట్ బోర్డర్ చూడండి ఎంత బాగుందో. మనకి అంచును కూడా కట్ బార్డర్ కింద మనకి కింద ప్యాచ్ చేసి కుట్టున్నారండి. ఎందుకంటే క్వాలిటీ బాగుంటది, క్లాత్ డ్యామేజ్ కాకుండా కింద గొలుసులు పట్టుకోకుండా ఉండేదానికి మనకి కింద ప్యాచ్ కూడా వేసారు చూడండి, గమనించండి. కట్ బార్డర్ కి క్వాలిటీ బాగుంటది. Shilpakala brand మనకి క్వాలిటీ సూపర్ క్వాలిటీ అండి. బ్లౌజ్ కూడా మనకి అంచు చూడండి, బ్లౌజ్ కూడా మనకి కట్ బార్డర్ ఇచ్చాడు. డిజిటల్ ప్రింట్ మీద మనకి వర్క్ ఇచ్చాడు. మళ్ళీ స్టోన్ వర్క్ చూడండి ఎంత బాగుందో స్టోన్ వర్క్. మీరు గమనించండి, వెనకాల మనకి ప్యాచ్ వర్క్ ఇస్తారు శారీకి స్ట్రాంగ్ గా ఉండేదానికి, శారీ కింద డ్యామేజ్ కాకుండా ఉండేదానికి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. క్వాలిటీ అయితే సాటిన్ క్లాత్ చాలా మెత్తగా ఉంటుంది, చాలా షైనింగ్ గా ఉంటుంది. మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ కూడా చాలా చాలా బాగా వచ్చాయి. కలర్స్ చూపిస్తున్నాను చూడండి. రాణి కలర్, మనకి డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ వస్తాయండి బ్లౌజ్ కి. చాలా మెత్తగా ఉంటుంది, చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ కి కూడా మనకి స్టోన్ ఇస్తాడు హ్యాండ్స్ కి, కట్ బోర్డర్ లాగా. చాలా అంటే చాలా బాగుంటుంది కలెక్షన్. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. నెమిలి కలర్ ఇచ్చాడు, మనకి పచ్చ కలర్ అండి ఇది, డార్క్ పచ్చ కలరు, రాణి కలరు, ఇది మామిడి పచ్చ కలర్ అండి, చాలా బాగుంది. డార్క్ నెమిలి మేడ అండి ఇది, డార్క్ నెమిలి మేడ అంటే స్మితా కలర్ అని అనొచ్చు. డార్క్ వంగపోత కలర్, రామ్ పచ్చ అంటారు. చాలా బాగుంటుంది అంటే ఐటమ్ అయితే సూపర్ గా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. కాస్ట్ వచ్చి మనకి 950 రూపాయలు పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. క్వాలిటీ చాలా బాగుంది, రేట్ కూడా బాగుంటుందండి. దానివల్ల క్వాలిటీని బట్టి రేంజ్ ఉంటుందండి. 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. Harinya sarees సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.